గురు పూర్ణిమ విశిష్టత, ఆషాఢ పూర్ణిమ ఆచరించవలసిన విధివిధానములు. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. శ్లోకం. ఏకాక్షర ప్రదాతారం యో గురుం నాభిమన్యతే సస్వయోనిశతం గత్వా చండాలత్వం అవాప్నుయాత్. అన్నింటికంటే గురుద్రోహం మహాపాతకం. గురుద్రోహికి ప్రాయశ్చిత్తం చాలా కష్టం. ఒక్క అక్షరం లేక ఓంకారం ఉపదేశంగా ప్రసాదించిన గురువును గౌరవించని పాపి వరుసగా 100 జన్మలు కుక్కగా పుడతాడు. ఈ పాపానికి ప్రాయశ్చిత్తం ఆషాఢ శుక్ల ద్వాదశి వ్రతం. ఆషాఢ శుక్ల ద్వాదశి నాడు ఉదయం లేచి శిరస్నానం చేసి గోపంచకంతో విప్రుల పాదాలు కడిగి ఆపై శివాలయంలోని అర్చకునకు స్వయం పాకాదులు దానం చేస్తే గురుద్రోహ పాపం నశిస్తుంది. సత్యవతికి పరాశర మహర్షికి శ్రీమహావిష్ణువు అంశతో వ్యాసమహర్షి జన్మించిన తిథి ఆషాఢ పూర్ణిమ. ఇదే వ్యాసపూర్ణిమ గురుపూర్ణిమగా ప్రసిద్ధికెక్కినది. అనంతరం ఏకరూపం అయిన వేదాన్ని విభజించి వేదవ్యాసుడయ్యాడాయన. అష్టాదశ మహాపురాణాలను, ఉపపురాణాలను, మహాభారత సంహితను, బ్రహ్మసూత్రాలను లోకాలకి అందించిన విష్ణుస్వరూపుడైన వ్యాసుని జన్మమాసం ఈ ఆషాఢమాసం. పూర్ణిమ నాడు గురుపూజ చేసినవారు దక్షిణామూర్తి స్వరూపులవుతారు. 1. వేదవ్యాసుడు సాక్షాత్తు విఘ్నస్వరూపుడు. వ్యాసో నారాయణో హరిహ అని సమస్త జగత్తు ఆయన్ని కీర్తించింది. 2. శ్రీమన్నారాయణుడు భూమిపై ధరించిన 22 అవతారాల్లో ఒక దివ్య అవతారం వ్యాసావతారం. 3. సత్యవతికి పరాశరుడికి వ్యాసుడు ఆషాఢమాసంలో పూర్ణిమ నాడు సరిగ్గా మధ్యాహ్నం సమయంలో ఇంచుమించుగా 11:30కి ఆవిర్భవించినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. 4. వ్యాస పూర్ణిమని గురుపూర్ణిమ అని పిలవబడడానికి కారణం అందరికీ గురువు ఆయనే. విష్ణువు వ్యాసుడి రూపంలో వచ్చి వేదములను విభజించి ఇచ్చిన మహానుభావుడు. ఆచరించవలసిన విధివిధానములు. 1. మనం ఎక్కడున్నా తప్పకుండా గురువుని ధ్యానించాలి. కుదిరితే గురువుని దర్శించి సేవ చేసి ప్రదక్షిణ చేసి దక్షిణ సమర్పించాలి. 2. గురువుకి దూరంగా ఉన్నవారు ఇంట్లోనే కూర్చుని యథాశక్తిగా గురువుని అర్చించాలి. 3. ఎంత ఎక్కువ గురుస్మరణ చేస్తే జీవితంలో అంత ఎక్కువ శుభాలను పొందుతారు. 4. అమ్మవారి దగ్గర ఉన్న చింతామణి ఇచ్చేటటువంటి శుభాలు పొందాలంటే గురువు పాదాలు పట్టుకోవాలి. 5. గురువు అనుగ్రహిస్తే యోగాలు కూడా పొందలేనటువంటి శుభాలు ఈ జన్మలో పొందవచ్చు. 6. వ్యాసపూర్ణిమ నాడు తప్పక గురువును పూజించడం వల్ల భగవంతుడి అనుగ్రహం పొందవచ్చు. అందువల్లే తమ గురువుని వ్యాసుడిగా భావించి భక్తితో పూజించాలి. బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి ప్రవచనములు మరియు గురుదేవుల కుమార్తె కవయిత్రి శ్రీమతి శ్రీ విద్యగారు రచించిన వ్యాసవిద్య అనే పుస్తకం నుంచి సేకరించిన సమాచారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.